ఐశ్వర్యం ఒక్కటి ఉంటేనే మనిషి గొప్పవాడు కాలేడు. దాంతోపాటు మంచి గుణం, హెల్పింగ్ నేచర్, మంచి బిహేవియర్ ఉండాలి. నిజాయితీ అనే గుణాన్ని కలిగి ఉండాలి. పెద్దల దగ్గర మనం ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళు దీవించే మొట్టమొదటి మాట సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లు అని.
అష్ట ఐశ్వర్యాలలో.
మొట్టమొదటిది రాజ్యమే రాజసం. రాజ్యము అంటే రాజు పాలించేది కాదు. ఒక వ్యక్తి పేరు ప్రతిష్టలు ఎంతవరకు విస్తరిస్తే అంతవరకు అతని రాజ్యం అని దీని అర్థం. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ప్రభుపాదుల వారు ప్రభుపాదుల వారి యొక్క పేరు ఎంత విస్తరించింది అంటే ఈ ఏడు ఖండాలలో ప్రతి దేశంలో ప్రభుపాదుల పేరు విస్తరించింది. ఎందుకు? భక్తిని ప్రచారం చేశాడు కాబట్టి. మన పేరు అలా విస్తరించాలి అని దీని యొక్క అర్థం. నీకు నేమ్ ఫేమ్ కావాలంటే ఏదైనా ఒక పని మీద ప్యాషన్ ఉండాలి. నీ అంత గొప్పగా, నీ అంత ప్రతిభావంతంగా, నీలాగా కష్టపడేవారు ఉండరు అని తెలియజేయాలి. అది నీకుండే, అది నువ్వు పెంపొందించుకోగలిగే ఒక లక్షణం. కానీ ఇక్కడ ప్రభుపాదుల వారు కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని, పేరుని నలుమూలలా వ్యాపించాలి అని, భక్తిని ప్రచారం చేయాలని కష్టపడేవాళ్ళు. వారు కేవలం రెండు గంటలు నిద్రపోయేవారు. మిగతా సమయాన్ని మొత్తం భక్తి ప్రచారం చేయడానికి, గ్రంథాలు రాయడానికి తమ సమయాన్ని కేటాయించేవారు. సెకండ్ వన్, ధనమే మూలం. ధనం ఉంటే సొసైటీలో, ఫ్యామిలీ మెంబర్స్లో, రిలేటివ్స్లో రెస్పెక్ట్ వస్తుంది. మనిషి పుట్టింది మొదలు చచ్చేంత వరకు డబ్బు అనేది అందరికీ అవసరం. డబ్బును మనం ధర్మబద్ధంగా, న్యాయంగా, నిజాయితీగా సంపాదించాలి. అయితే ఐశ్వర్యం ఒక్కటి ఉంటేనే మనిషి గొప్పవాడు కాలేడు. దాంతోపాటు మంచి గుణం, హెల్పింగ్ నేచర్, మంచి బిహేవియర్ ఉండాలి. నిజాయితీ అనే గుణాన్ని కలిగి ఉండాలి. మూడో ఐశ్వర్యం, ఇల్లాలే ఇంటికి దీపం. భార్య ఎలా ఉండాలి అంటే భర్త చేత, పిల్లల చేత, సమాజం చేత గౌరవించబడేదిగా ఉండాలి. సంసారంలో భర్తకు సపోర్టివ్గా ఉంటూ, కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ భర్తకు కొండంత ధైర్యాన్ని ఇచ్చేదై ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇంట్లో అన్ని బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించగలిగే, అత్తామామలను బాగా చూసుకోగలిగే భార్యను పొందగలగాలి. ఇక్కడ మనకు ఉండాల్సిన గుణం ఏంటంటే రెస్పాన్సిబిలిటీ. నాలుగవ ఐశ్వర్యం, సంతానం సగం బలం. ఐశ్వర్యం ఉండి, మంచి భార్య ఉండి పిల్లలు లేకుంటే అది వినడానికి కష్టతరం కదా. సంతానం సగం బలాన్ని ఇస్తుంది.
తల్లిదండ్రులకు సంతానమే సంపూర్ణత జీవితాన్ని అందజేస్తుంది. సమాజంలో వీడు నా కొడుకు అని చెప్పుకోవడానికి, అలాగే మన తరువాత మన రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడానికి సంతానం అనేది ప్రతి తల్లిదండ్రులకు ఉండాలి. తల్లిదండ్రుల వృద్ధాప్య జీవితంలో మమ్మల్ని చూసుకోవడానికి మాకంటూ సంతానం ఉంది. ఇక్కడ మనకు ఉండాల్సిన గుణం ఏంటంటే కేరింగ్, మన మీద అలాగే కుటుంబ సభ్యుల మీద. ఐదవ ఐశ్వర్యం ధైర్యే సాహసే లక్ష్మి. నువ్వు లైఫ్లో ఏదైనా అచీవ్ చేయాలంటే ఫస్ట్ నీ దగ్గర ఉండాల్సింది డేరింగ్. జీవితంలో వచ్చే చిన్న చిన్న ఆటంకాలకు ధైర్యాన్ని కోల్పోవద్దు. మనకు ఎలాంటి ఆటంకాలు ఉన్నా, ఎవరి సపోర్ట్ చేయకపోయినా, ఎవరు మోటివేషన్ ఇవ్వకపోయినా కానీ మనం ధైర్యంగా ఉండాలి. ఆ పనిని ఎలాగైనా సాధించగలం అనే పట్టుదల మీలో ఉండాలి. భయానికి చోటివ్వద్దు, ధైర్యాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. నీకు ఇక్కడ ఉండాల్సిన లక్షణం కూడా అదే, ధైర్యం.
ఫిజికల్లీ ఛాలెంజింగ్ పర్సన్స్ చాలా డేరింగ్గా ఉంటారు. మనము ఫిజికల్గా బాగుండి ప్రతి దానికి చిన్న చిన్న సిచ్యువేషన్స్కి కృంగిపోతూ ఉంటాము. వాళ్ళకు వచ్చిన సమస్యతో పోలిస్తే మన సమస్య చాలా చిన్నది.
ఇక ఆరవది ఆత్మస్థైర్యం. రిజల్ట్ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కాన్ఫిడెన్స్ మాత్రం ఉండాలి. రిజల్ట్ మీద ఫోకస్ పెట్టక కాన్ఫిడెన్స్గా నువ్వు చేసే పని మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాలి. Yes, I can do it అని ప్రతి చిన్న పనికి మీకు మీరే చెప్పుకోండి. బద్ధకాన్ని వదలండి. బాధలకు, కష్టాలకు, ఓటమిలకు కుంగిపోకుండా కాన్ఫిడెంట్గా ముందుకు సాగేవారే నిజమైన ఐశ్వర్యవంతులు. కాన్ఫిడెన్స్ అనే లక్షణం మీలో తప్పక ఉండాలి. ఏడవ ఐశ్వర్యం విద్య విజ్ఞాన జ్యోతి. Nowadays education is most important. మనము ఏదైనా ఒక నాలెడ్జ్ని గెయిన్ చేస్తున్నామంటే it is right or wrong అనేది మనకు తెలిసి ఉండాలి. మనం ఏ ఇన్ఫర్మేషన్ని తీసుకుంటున్నామో అది కరెక్టా, మనం తీసుకుంటుంది రైట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. అలా తెలియాలంటే మనకు ఉండాల్సింది విద్య. విద్య మనిషి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. మనిషి ఉన్నత స్థానాలను చేరడానికి విద్య ఒక అవకాశం.
ఒక స్కూల్లో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. అందులో ఒకడు తన సమయాన్ని మొత్తం చదువుకు కేటాయించేవాడు, మంచి గుణాలు కలిగినటువంటి వ్యక్తి. ఇంకొకరు చెడు అలవాట్లతో చదువుకునే సమయం మొత్తం వృధా చేసేవాడు. కొన్ని రోజుల తరువాత చదువుకున్నటువంటి వ్యక్తి మంచి బిజినెస్ మ్యాన్ అయ్యాడు. చదువుకునే సమయంలో సమయాన్ని వృధా చేసుకుంటూ చెడు అలవాట్లతో తన స్నేహితుడు అదే కంపెనీలో కూలివాడిగా పనిచేస్తున్నాడు.
చివరి ఐశ్వర్యం ఏమిటంటే వినయమే ప్రధానం. ఈ ఏడు ఐశ్వర్యాలు మీకుంటే దాన్ని నిలబెట్టుకోవడానికి వినయం అనేది చాలా ఇంపార్టెంట్. వినయంగా వినడం, మాట్లాడడం, అలాగే ప్రవర్తించడం అనేవి చాలా ముఖ్యం. విద్య లేకున్నా వినయమే మనిషికి అన్ని విజయాలను చేకూరుస్తుంది. ప్రతి వారితోనూ ప్రతి దగ్గర డిసిప్లిన్గా ఉండాలి. మనము ఇక్కడ డిసిప్లిన్ అనే లక్షణాన్ని కలిగి ఉండాలి. అష్ట ఐశ్వర్యాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ లక్షణం ఉందో తెలియజేయండి. Thank you so much for watching.